బ్లౌజ్ చాలా బాగా కుట్టావు అనేసి కస్టమర్ అన్నారనుకోండి, ఎంత హ్యాపీనెస్ వస్తుందండి, చాలా హ్యాపీనెస్ వస్తుంది. నాకు వచ్చేసి ఈ అమ్మాయి ఈ పిక్స్ అనేవి పెట్టిందనమాట. ఈ అమ్మాయి హైదరాబాద్లో ఉంటుంది. నా దగ్గరే బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ అయితే చేయించుకుంటుంది అనమాట. సో మా ఊరికైతే పంపిస్తూ ఉంటుంది బ్లౌజెస్. సో ఈ బ్లౌజ్ పిక్స్ అయితే పెట్టింది. పిక్స్ పెట్టేసి ఈ విధంగా కుట్టమని అయితే చెప్పింది అనమాట. Front side prince cut, back side ఏమో హుక్స్ పెట్టమని చెప్పింది. హ్యాండ్స్ పొడవు ఒక వన్ ఇంచు ఎక్కువ పెట్టు వదిన అని చెప్పింది అనమాట. అలాగే బ్లౌజ్ పొడవు కూడా ఒక వన్ ఇంచ్ అనేది పెంచమని చెప్పింది. సో నాకు చూడండి మెసేజ్ అయితే పెట్టింది, చాలా బాగా నచ్చింది నాకు వదిన అనేసి పెట్టింది. ఈ మాట చాలాదండి, బాగా హ్యాపీగా అయితే ఉండొచ్చు. సో ఇక్కడ వచ్చేసి నాకు తర్వాత ఫోన్ కూడా చేసింది. నేను రికార్డ్ చేద్దాం అనుకున్నా కానీ మర్చిపోయాను అనమాట. చాలా అసలు తన హ్యాపీనెస్ మాటలలోనే తెలిసిపోతుందండి, అంత బాగా కుట్టావనేసి అయితే చెప్తుంది. సో ఈ బ్లౌజ్ ఈ బ్లౌజ్ అనమాట నేను కుట్టినటువంటి బ్లౌజు. తను పిక్స్ పంపించింది నేను చెప్పాను కదా, చూశారు కదా మీరు. ఆ పిక్స్లో ప్రకారంగా ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. చూశారు కదా, ఇలా అయితే ఉందన్నమాట. మనకు ఫ్రంట్ ప్రిన్స్ కట్, అలాగే ఒక డిజైన్ అయితే వచ్చిందనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి హుక్స్. సో ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలని చెప్తాను. చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్లో నెక్ దగ్గర ఈ విధంగా కొలుచుకొని చూసుకోవాలి. ఎంత వచ్చిందంటే నాకు పదిహేడు ఇంచులు అయితే వచ్చిందనమాట. ఇది మనకు ఛాతి లూజ్ అనమాట. అంటే పదిహేడును రెండు భాగాలుగా చేసుకున్నాం అనుకోండి, అంటే మనకు ముప్పై నాలుగు సైజు బ్లౌజ్ అనమాట ఇది. ఓకేనా. ఇది వచ్చేసి పదిహేడులో సగం తీసుకున్నట్లయితే మనకు వెనకల భాగం నడుము అయితే సరిపోతుంది అనమాట, ఈపు భాగం సరిపోతుంది. సో ఇది వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ హుక్స్లు కాబట్టి ఓపెన్స్ అనేవి నా సైడ్ పెట్టుకున్నాను, ఫోల్డింగ్ అనేది నాకు ఆపోజిట్ సైడ్ పెట్టుకున్నాను. మనము ఇక్కడ ఒక పావించు నెగస్ట్ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఎందుకంటే మనం ఉక్సులు పట్టి కజ్జ పట్టి జాయింటింగ్ చేసుకుంటాం కదా, అందుకోసము ఒక పావించు అనేది ఎగస్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ నుంచి మార్కింగ్ అనేది కొలుచుకోవాలి. ఇప్పుడు వచ్చేసి పదిహేడులో సగం ఎంత, ఈ పదిహేడులో సగము eight point five eight point five పెట్టాను. తర్వాత ఒక రెండు ఇంచులు అనేది ఎగస్ట్రా అనేది తీసుకున్నాను. ఇది ఈ రెండించులు ఎందుకంటే మన సైడ్ కుట్ల కోసం అనమాట. ఫ్యూచర్లో లావైతే కుట్లు ఇప్పుకోవడం కోసము ఈ రెండించులు ఎగస్ట్రా క్లాత్ అనేది కంపల్సరీగా పెట్టుకోవాలండి. ఇదేలాగే ఒక పొడవులో కొంచెం ఒక ఈ లైనింగ్ మొత్తంలో సగంలో ఒక మార్కింగ్ దగ్గర అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇది ఎందుకంటే అందాజుగా తర్వాత మనం పొడవు చూసుకున్న తర్వాత పొడవు మార్కింగ్ అయితే చేసుకుందాం. ఇది వచ్చేసి లూజ్ మార్కింగ్ అనమాట. ఇది వచ్చేసి మనం ఫ్యూచర్లో లావైతే కుట్లు ఇప్పుకోవడం కోసము. సో మనం మార్కింగ్ చేసినట్టు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా స్టిచ్చింగ్ అనుకో వచ్చింది అనుకోండి, పర్ఫెక్ట్గా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది సరిపోతుంది అనమాట. ఎప్పటికీ మన కాడికి కస్టమర్స్ అనేది వదిలిపెట్టిపోరు. చూడండి, హైదరాబాద్ కాంచి పంపిస్తుందంటే అక్కడ ఎవరు కుట్టరా, లేదంటే మా ఊర్లో ఎంతమందో కుట్టే వాళ్ళు ఉన్నారు, ఎవరి దగ్గర కుట్టించుకోదండి, నా దగ్గరికి వచ్చి కుట్టించుకొని పోతుంది. సో ఇక్కడ వచ్చేసి పొడవు వచ్చేసి నాకు ఆల్తీ బ్లౌజ్లో పదమూడున్నరనే ఉందండి. నాకు వాళ్ళు వచ్చేసి ఒక వన్ ఇంచ్ పొడవు పెట్టమని చెప్పారు కదా. సో ఆల్తీ బ్లౌజ్ పొడవు వచ్చేసి నేను సారీ పదమూడే ఉందండి ఆల్తి బ్లౌజు. సో నేను ఒక వన్ ఇంచ్ అనేది పెంచుతున్నాను. ఒక వన్ ఇంచ్ అనేది పెంచేసి బ్లౌజ్ అనేది నేను కటింగ్ అయితే చేస్తాను. సో ఇక్కడ వచ్చేసి కింద ఎక్కువ తక్కువ ఏమైనా ఉన్నట్లయితే కట్ చేసుకోవాలండి, లేదంటే మనకు వెనకల సైడ్ లెగిసినట్టుగా ఉంటుంది. సో నాకు వచ్చేసి నేను పద్నాలుగు పాయింట్ వన్ అయితే తీసుకుంటున్నాను. మళ్ళీ మన కుట్ల కోసం కావాలి కదా, అందుకోసం మొత్తం టోటల్గా పదహైదు పాయింట్ వన్ తీసుకుంటున్నాను మొత్తం టోటల్గా. సో కుట్లతో కలుపుకొని పదహైదు పాయింట్ వన్, మామూలుగా అయితే ఒరిజినల్ వచ్చేసి పద్నాలుగు పాయింట్ వన్ రావాలి. మన స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత పొడవు వచ్చేసి పద్నాలుగు పాయింట్ వన్ రావాలి. కానీ మనము ఒక వన్ ఇంచు కుట్ల కోసం కలుపుకుంటాం కాబట్టి one point five fifteen point one అయితే తీసుకున్నాను అనమాట టోటల్గా. ఇది వచ్చేసి థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ కదా, థర్టీ ఫోర్ సైజును ఆరు భాగాలుగా చేసుకున్నట్లయితే మనకు సంక డౌన్ అనేది వస్తుంది. సో నేను ఆరు భాగాలుగా చేసుకుంటే నాకు ఎంత వచ్చిందంటే ఐదు పాయింట్ త్రీ అయితే వచ్చిందనమాట. టేప్లో ఐదు తర్వాత మూడు గీతల దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ ఎంత తీసుకోవాలనేసి డౌట్ అయితే ఉంటుంది కదా, ఈ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే ఇది నార్మల్ బ్లౌజ్ కాబట్టి నేను ఇక్కడ వచ్చేసి ఐదు అయితే తీసుకున్నాను అనమాట. సంక డౌన్ కోసం వచ్చేసి ఐదున్నర తీసుకోండి, ఒక గీతది ఏముంది ఐదున్నర అయితే తీసేసుకోండి సరిపోతుంది. సో షోల్డర్ వచ్చేసి ఐదు ఇంచులు తీసుకున్నాను. థర్టీ థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజులకి ఐదు ఇంచులు అయితే తీసుకోండి సరిపోతుంది షోల్డరు. ఇక్కడ వచ్చేసి సంక డౌన్ వచ్చేసి ఐదున్నర తీసుకోండి, ఓకేనా. ఈ విధంగా తీసుకుంటే మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ కింద కూడా ఒక ఐదు ఇంచుల దగ్గర ఇట్లా మార్కింగ్ అనేది చేసుకోవాలి, ఎందుకంటే క్రాస్ పోకుండా. మనకు క్రాస్ పోయిందనుకోండి ముడతలు అనేవి వచ్చేస్తాయి ఆర్మ్ రౌండ్ దగ్గర. సో అలా రాకుండా ఉండాలంటే ఒక ఒక ప్రొఫెషనల్ మాదిరిగా మొత్తం ఎక్కడైనా కానీ మార్కింగ్స్ అనేవి ఇట్లా చేసుకున్నట్లయితే లెంత్ ఎక్కువైనా సరే అండి, మనకు టైం కొంచెం తీసుకున్నా సరే ఈ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుందన్నమాట. సో ఇప్పుడు మనకు ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చింది అనేది ఒకసారి చెక్ చేసుకోండి. సో నాకు ఆర్మ్ రౌండ్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ అయితే వచ్చిందనమాట, మనకు సరిపోతుంది సెవెన్ అండ్ హాఫ్. ఈ సెవెన్ అండ్ హాఫ్ అనేది గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు వచ్చేసి మనం కింద ఒక పావు ఇంచు లైన్ మార్కింగ్ అయితే చేశాను, అది ఎందుకంటే మనం నడుము పట్టి సపరేట్గా జాయింటింగ్ చేస్తాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి నెక్ దగ్గర నెక్ ఎంతైతే వచ్చిందో ఒకసారి చూసుకోవాలి. ఈ నెక్ వచ్చేసి నాకు ఫోర్ అయితే వచ్చిందండి. పావు ఇంచు ఇక్కడ కింద కుట్ల కోసం వదిలేసుకొని ఈ ఫోర్ ఇంచెస్ అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఈ విధంగా ఒక మార్కింగ్ అనేది చేసుకొని ఇక్కడ నుంచి మనము ఒక పావు ఇంచు అనేది ఎగస్ట్రా అనేది తీసుకోవాలి, ఎందుకంటే మనం పైపింగ్ చేసుకోవడం కోసం లేదంటే హెమ్మింగ్ చేసుకోవడం కోసం ఒక పావు ఇంచు అనేది కుట్ల కోసం తీసుకోవాలి. ఇప్పుడు మనము <clears throat> మొత్తం టోటల్గా వచ్చేసి ఐదు షోల్డర్ దగ్గర ఐదు తీసుకున్నాం కదా, ఐదులో నుంచి మూడు ఇంచులు షోల్డర్ కోసం అయితే తీసుకుంటాం. ఇంకా మిగిలినది మొత్తము రెండు ఇంచులు మనం నెక్ డీప్ అనమాట, నెక్ విడ్త్ కోసము. సో కింద మన పైన షోల్డర్ ఎంతైతే తీసుకున్నామో కింద దానికి ఒక రెండు గీతలు కలుపుకొని ఎక్కువ తీసుకోండి. అంటే పైన రెండు పైన రెండు ఇంచులు తీసుకున్నాను నెక్ దగ్గర, కిందికి వచ్చేసరికి నెక్ డీప్ దగ్గరకు వచ్చేసరికి రెండు బాగా తీసుకోండి సరిపోతుంది, ఎందుకంటే బాగా బ్రాడ్గా బాగా వస్తుంది నెక్. సో ఇక్కడ వచ్చేసి నేను ఈ మోడల్లో మనకు చెప్పారు కదా బ్లౌజు డిజైన్ అనేది వాళ్ళు చెప్పారనమాట. దాని ప్రకారంగా అయితే నేను ఇట్లా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. సేమ్ ఇదే విధంగానే మీరు కూడా డిజైన్ కుట్టుకోవాలనుకుంటే ఇదే మార్కింగే చేసుకోండి. లేదు నార్మల్గానే పెట్టుకోవాలనుకుంటే మీరు రౌండ్ షేప్ నార్మల్ బ్లౌజే కుట్టేసుకోవచ్చు. సో నేను ఇక్కడ వచ్చేసి ఈ షేప్లో నేను బ్లౌజ్ అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇదే షేప్లోనే నేను కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేస్తాను అనమాట. సో నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియో కూడా చూపిస్తాను. ఇప్పటికే లెంత్ వచ్చేసి అర్ధ గంట అయితే ఉందండి, అంటే ఇరవై ఒక్క నిమిషం అయితే ఉంది. సో అందుకోసం వచ్చేసి నేను స్టిచ్చింగ్ వీడియో మీకు నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో ఈ విధంగా అయితే మనం మార్కింగ్ అయితే చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి దీని ప్రకారంగా కటింగ్ అయితే చేసుకుందాం. నెక్ అయితే కట్ చేయట్లేదండి. మనం ఫ్రంట్ దగ్గర మనము ఫ్రంట్లో మనం హుక్స్ పెట్టుకోకుండా కుడుతున్నాం కదా, అంటే ఓపెన్ లేకుండా కుడుతున్నాం కదా ఫ్రంట్. సో అందుకోసం వచ్చేసి మనకు బ్యాక్ నెక్ కట్ చేయకుండా పెట్టుకుంటేనే మనకు తొందరగా అయిపోతుందండి, ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా టోటల్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము ఇప్పుడు ఫ్రంట్ అయితే కట్ చేసుకుందాం. అంతకంటే ముందు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఎప్పుడైనా సరే బ్యాక్ కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి అదే మడతను ఇట్లా ఇంకొక మడత వేసుకున్నట్లయితే నాలుగు మడతలు అయితే వచ్చేస్తాయి. అప్పుడు మనము హ్యాండ్స్ రెండు చేతులు అయితే కట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి ఆల్తీ బ్లౌజ్లో హ్యాండ్స్ వచ్చేసి ఒక వన్ ఇంచ్ అనేది పెంచమని చెప్పారు కదా. సో ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగానే మనము హ్యాండ్స్ అయితే పెట్టుకోవాలండి. మనం లేదంటే మనం ఎక్స్పెరిమెంట్ చేసామనుకోండి, వాళ్ళకి నచ్చకపోయింది అనుకోండి, వాళ్ళు అస్సలు మాకు చేతులు ఇట్లా ఉన్నాయి ఇట్లా ఉన్నాయి అనేసి కంప్లైంట్ అయితే ఇస్తారనమాట. ఆల్తీ బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగానే పెట్టుకోవాలి. సో చూడండి నేను ఏ విధంగా పెట్టుకున్నాను ఇదే విధంగానే పెట్టుకోండి. నేను కొద్దిగా పొడవు పెంచమని చెప్పారు కదా, అందుకోసం పొడవు అయితే పెంచాను. సో ఈ విధంగా ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగానే ఈ విధంగా కటింగ్ అయితే చేశాను అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. మనం ఏ బ్లౌజ్ ఇచ్చినా సరే ఈ ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగానే కటింగ్ చేయండి. ఒకవేళ ఆల్తీ బ్లౌజ్ ఇవ్వకుండా మార్కింగ్స్ ప్రకారంగా ఇచ్చిందనుకోండి, అంటే ఇప్పుడు కొలతలు అట్లా ఇచ్చారనుకోండి, అప్పుడు అప్పుడు కొలతలు అనేవి తీసుకొని కటింగ్ చేసుకోవాలి. అంతేగాని ఆల్తీ బ్లౌజ్ ఇచ్చినప్పుడు మాత్రం హ్యాండ్స్ అయితే ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగానే కటింగ్ అనేది చేయండి. లేదంటే వాళ్ళు అస్సలు ఒప్పుకోరు అనమాట, ఎవరైనా సరే ఒప్పుకోరు. సో ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ సెం ఈ సెంటర్ ఇప్పుడు ఎంత ఎంతైతే వచ్చింది అంతవే ఇలా చూసుకొని ఈ దీనికి సగభాగంలో ఒక మార్కింగ్ అనేది ఇచ్చుకోవాలి. ఈ సగం ఇక్కడ మనం సగం భాగం దగ్గర మార్కింగ్ ఇచ్చుకున్నాం కదా, అక్కడ వచ్చేసి ఒక ఒక ముక్కాలు ముక్కాల అట్లా అంటారు చూడండి, అట్లా అయితే ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. అంటే అర్ధ ఇంచుకు కొంచెం ఎక్కువ అనమాట. సో ఈ విధంగా తీసుకొని ఇట్లా క్రాస్ షేప్లో ఇట్లా సంకలోత అనేది తీసేసుకోవాలి. ఈ విధంగా సంకలోత అనేది తీసేసుకోవాలి. చూడండి ఇంతవైన క్లాత్ అయితే కట్ చేశాను. ఇలా ఇంతవైన క్లాత్ తీసుకున్నాం అనుకోండి, మనకు సంకల దగ్గర ముడతలు అనేవి రాకుండా ఉంటాయి, లూజ్ లూజ్ లేకుండా బాగా పర్ఫెక్ట్గా మనిషికి అతుకుపోయినట్టుగా బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. ఎక్కడ టైట్ ఉండదు, ఎక్కడ లూజ్ ఉండదు, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అండి. సో ఇలా కట్ చేసిన తర్వాత మనము ఇది ఫ్రంట్ సైడ్ ఓపెన్ లేకుండా పెట్టుకుంటున్నాం కాబట్టి ఫోల్డింగ్ సైడ్ పెట్టుకుంటున్నాము. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగానే కట్ మార్కింగ్ అనేది చేసుకోండి. సో చూడండి, మనం ఒక పావించువేని ఉక్సులు పట్టి కజ పట్టి జాయింటింగ్ చేసుకోవడం కోసం ఒక పావించువేని ఇట్లా ఎక్కువ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ పావించువేని ఇట్లా మర్చి పెట్టుకోండి. ఇట్లా మర్చి పెట్టుకోవాలా, లేదంటే కనుక మనకు లూజ్ వచ్చేస్తుంది అనమాట. ఫ్రంట్ సైడ్ లూజ్ ఎక్కువ వచ్చేస్తుంది. లూజ్ రాకుండా ఉండాలి, బాగా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉండాలి అంటే మనము ఈ ఫోల్డింగ్ అనేది మర్చి పెట్టుకోవాలి. సో ఈ విధంగా ఇట్లా మర్చి పెట్టేసుకొని ఈ వారకు ఫోల్డింగ్ అంచులకి ఈ విధంగా ఈ వారకు అనేది ఇట్లా పెట్టేసుకోవాలి. ఫోల్డింగ్ దగ్గరికి ఇట్లా దగ్గరికి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ అనేది చేసుకోండి. చాలా సింపుల్ వేలో ఉంటుంది నా పద్ధతి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా మన వీడియో అనేది షేర్ అవుతూ ఉంటుంది. సో ఓకేనా, ఎక్కువ యూట్యూబ్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటుంది అనమాట లైక్ చేయటం వల్ల. సో ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ అయితే ఇస్తున్నాను. సేమ్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా చేసుకోవాలి. సో మనం ఎక్కడెక్కడ కుట్లు పడతాయి అదంతా అక్కడ కొంచెం కుట్టు పడే దగ్గర కొంచెం పైకి అట్లయితే గీత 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 గీసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ మొత్తం ఇట్లా చూసుకోవాలి. ఈ విధంగా కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే బ్యాక్ పార్ట్ కంటే ఒక వన్ ఇంచ్ వెన్ కిందికి మార్కింగ్ చేసుకోండి. చెస్ట్ అంత ఎక్కువ లేదు కాబట్టి నేను బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ చేస్తున్నాను. కొద్దిగా చెస్ట్ ఎక్కువ ఉన్న వారికి ఫ్రంట్ పార్ట్ కొంచెం బ్యాక్ పార్ట్ కంటే ఒక వన్ ఇంచ్ అనేది కిందికి మార్కింగ్ చేసుకోండి, ఓకేనా. సో ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ సైడ్కు నెక్ ఏ విధంగా మార్కింగ్ చేసుకున్న పైన రెండు ఇంచులు కింద రెండు అట్లా తీసుకున్నాం కదా, రెండు బావు అదే విధంగానే మార్కింగ్ చేసుకున్నాం. ఇక్కడ వచ్చి సంక రౌండ్ దగ్గర ఇట్లా బాక్స్ షేప్ కొట్టేసుకొని ఈ బాక్స్ షేప్లో మాత్రమే సంక సంక రౌండ్ అనేది తీసుకోవాలన్నమాట. సంక లోతు తీసేసుకోవాలి. సో మీకు కటింగ్లో చూపిస్తే అర్థమవుతుంది. సో ఇది వచ్చేసి పావు ఇంచు వేని కుట్టు అక్క అర్ధ ఇంచు వేని కుట్టు కోసం అయితే మార్కింగ్ చేసుకోవాలి. అక్కడి నుంచి నెక్ అనేది కొలుచుకోవాలన్నమాట. బ్యాక్ సైడ్ చూడండి నెక్ అనేది కొలుచుకోవాలి. ఇది మనం హుక్స్లు పట్టి పెట్టకపోయినా వాళ్ళ నెక్ అనేది చూసుకోవాలి కదా, వాళ్ళ నెక్ ఇట్లా చూసుకోవాలి ఒకసారి అనమాట. సో చూడండి ఇక్కడ వచ్చేసి హుక్స్లు పట్టి సైడే కొలుచుకోవాలి. సో ఇక్కడ దాకా అయితే వచ్చింది మన కుట్ల కోసం ఇంకొంచెం పైకి ఈ విధంగా చూసుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి. చూసారు కదా ఈ విధంగా.
ఫ్రంట్ నాకు టోటల్గా వచ్చేసి సెవెన్ అయితే వచ్చిందండి. సెవెన్ అయితే అమ్మాయికి సరిపోతుంది. సో ఈ విధంగా ఇట్లా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనము వాళ్ళు అడిగారు కదా ఏ డిజైన్ అనేది, ఆ డిజైన్ ప్రకారంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ డిజైన్ వద్దు, మా నార్మల్గా రౌండే కావాలి అనుకుంటే రౌండ్గానే మీరు కటింగ్ అనేది చేసేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను ఈ డిజైన్ అనేది చూపిస్తున్నా చూడండి. ఈ డిజైన్లో నేను కటింగ్ చేసేసుకొని స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. సో మీరు చూసారు కదా స్టిచ్చింగ్ బ్లౌజ్ కూడా. సో ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, నెక్ వచ్చేసి సెవెన్ కరెక్ట్గా అయితే సరిపోతుందండి. కొంచెం ఏమన్నా కొంచెం మన కుట్టు పైపింగ్ వేసుకుంటాం కాబట్టి కొంచెం కిందికి అయితే తీసుకుంటున్నాను. మీరు పైపింగ్ వేసు పైపింగ్ వేసుకున్నాం అనుకోండి నెక్ కొంచెం పైకి వస్తుంది. అదే హెమ్మింగ్ చేసుకున్నాం అనుకోండి కొంచెం కిందికి వస్తుంది. సో కిందికి కిందికి రాదు కాబట్టి నేను కొంచెం కిందికైనా మార్కింగ్ అయితే చేశాను. ఇక్కడ కింది నుంచి వచ్చేసి బ్యాక్ పార్ట్లో నుంచి ఒక వన్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఇట్లా మార్కింగ్ చేసుకొని దీన్ని ఇట్లా కలిపేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా కలిపేసుకుంటే మనకు ఫ్రంట్ సైడ్ కిందికి వచ్చేసినట్టుగా ఉండదు, ఇట్లా షేప్ అనేది బాగా కుదురుతుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఈ నడుము ఈ లూజ్ మొత్తం ఎంత వచ్చిందో చూసారు కదా, ఈ లూజ్ మొత్తం ఎంత వచ్చిందో దీంట్లో ఇట్లా టేప్ను ఇట్లా మూడు భాగాలుగా చేసుకోవాలన్నమాట. మూడు భాగాలుగా చేసుకుంటే ఎంతైతే వస్తుందో అంత మనము ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ వరకు ఈ వరకు ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నుంచి చెస్ట్ ఎక్కువ లేదని చెప్పాను కదా, అందుకోసం అటు సైడ్ వన్ ఇంచు ఇటు సైడ్ వన్ ఇంచు అనేది మార్కింగ్ అనేది చేసుకున్నాను అనమాట. సో ఇక్కడ పైనుంచి వచ్చేసి పది ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను. మ్యాక్సిమం ఎవరికైనా పది, పదిన్నర, తొమ్ తొమ్మిదిన్నర అంతకంటే ఎక్కువ ఏమి ఉండదండి, అంతకంటే తక్కువ ఏమి ఉండదు ప్రిన్స్ కట్ బ్లౌజ్కు. సో ఇక్కడ వచ్చేసి నేను టోటల్గా పైనుంచి పది ఇంచుల దగ్గర అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేసుకున్నాను. సో ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని నేను వీడియోలో చెప్పించిన విధంగా మనకు లూజ్ ఎంతైతే వచ్చిందో దాన్ని మూడు భాగాలు చేసేసుకుంటే మనకు చెస్ట్ సెంటర్ పార్ట్ అనేది వచ్చేస్తుందండి. సో ఈ విధంగా ఇట్లా కుట్టుకుంటాం అనమాట. మనం మామూలుగా బ్లౌజులకి ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్ మామూలు క్రాస్ కట్ బ్లౌజులకి ఏ విధంగా కట్ చేసుకుంటాము, మార్కింగ్స్ ఏ విధంగా వేసుకుంటామో, టక్స్ వేసుకుంటాం కదా ఫ్రంట్, ఆ టక్స్ ప్రకారంగా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత దాన్ని అయితే కట్ చేసుకుంటామండి. కట్ చేసుకొని మనం పైపింగ్ అయితే వేసుకుంటాము. సో చూడండి ఈ విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ చేసిన విధంగా ఈ రౌండ్ షేప్ తిరిగే దగ్గర సెంటర్లో ఈ విధంగా అయితే కట్ మార్కింగ్ అనేది రావాలి. దీని ప్రకారంగా కటింగ్ అయితే చేసుకుందాం ఇప్పుడు. సో చూడండి ఇక్కడ వచ్చేసి నేను నెక్ దగ్గర నుంచి కటింగ్ అయితే చేస్తున్నానండి. ఈ విధంగా ఇట్లా మార్కింగ్ చేసిన ప్రకారంగా అయితే కటింగ్ అనేది చేసుకోవాలి. ఇదే విధంగానే మనము ఒరిజినల్ పీస్ కూడా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇది లైనింగ్ కట్ చేస్తున్నాం కదా, తర్వాత బ్లౌజ్ పీస్ అనేది కటింగ్ అనేది చేసుకోవాలి. ఇది మొత్తం టోటల్గా మనకు చాలా ఈజీ వేలోనే ఉంటుందండి.
వన్ మీటర్ క్లాత్ అయితే తీసుకోండి, మనకి ఎక్కడ సంకపీసులు పడకుండా అందుకుంటుంది. క్రాస్ మనం ఇక్కడ ఎట్లా క్రాస్ పట్టీలు అవేం వాడం కాబట్టి మనకు ఫిట్టింగ్ అనేది బాగా వస్తుందండి. తొందరగా కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ప్రిన్స్ కట్ బ్లౌజ్ అంటే అంత ఈజీగా ఉంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా ఈజీగా కుట్టేయచ్చండి, అంత ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి నెక్ ప్రకారంగా అయితే నేను కటింగ్ అయితే చేస్తున్నాను. ఎక్కడ నేను క్యాన్వాస్ వాడట్లేదండి, మామూలుగా పేపర్లు అయితే ఏం వాడట్లేదు. నార్మల్గా ఎట్లా కట్ చేసుకున్నామో దాని ప్రకారంగా అయితే కట్ చేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి మీరు టక్స్లైనా వేసేసుకోవచ్చు, కానీ నేను టక్స్లు వేయట్లేదండి, కట్ చేద్దామని అనుకుంటున్నాను. అందుకోసం వచ్చేసి మీకు చెప్తున్నాను అనమాట ఇక్కడ. సో ఇప్పుడు వచ్చేసి మెయిన్ టక్స్ల ప్రకారంగా కట్ చేసుకోవాలి. సో ఇవనేది మనం మార్కింగ్ చేసినటువంటి దాలను ఇట్లా చూడండి, ఇట్లా మన టక్స్లు టక్స్ ఒక్కటి వేసుకోమండి, అంతే తేడా. మన మామూలు బ్లౌజ్ లెక్కనే ఉంటుంది, ఏమంటే టక్స్లో ఒక్కటి వేసుకోకుండా కట్ చేసుకుంటాము అంతే. ఈ టక్స్లు వేసేసిన తర్వాత ప్లేస్లో వీటిని జాయింటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మెయిన్ టక్స్ అనేది ఇక్కడ రావాలండి, ఎందుకంటే మనకు కట్ చేసిన డాట్ అనేది అక్కడ దాకా వచ్చింది. ఈ డాట్స్ పెట్టుకోవటం వల్ల మనకు క్రాసులు పోకుండా బాగా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుందన్నమాట. ఇవి ఉల్టా సీదా కుట్టుకోవాలి, కుట్టుతాం కాబట్టి ఇట్లా ఒక బాణ గుర్తు మాదిరి వేస్తున్నాను, మనకు కన్ఫ్యూజ్ లేకుండా ఉండటం కోసము. సో ఈ విధంగా ప్రతి దానికి ఈ విధంగా వేసుకోండి, లేదంటే ఇదంతా ముక్కలు ముక్కలు చేసేసాం కాబట్టి కన్ఫ్యూజ్గా ఉంటుంది. సో అందుకోసము ప్రతి ఒక్క దానికి బ్యాక్ బ్యాక్ ఫ్రంట్ అనేది మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు యాజ్ it ఈస్గా బ్లౌజ్ పీస్లో కూడా మనం కట్టింగ్ అనేది చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పీస్ అయితే కట్టింగ్ అనేది చేసుకుందామండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. అమ్మాయి వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి వర్క్ అయితే తనే వేసుకుందంట. సో హ్యాండ్స్ కొంచెం కిందికి పెట్టమని చెప్పారు, దాని ప్రకారంగా అయితే మనం ఇప్పుడు చూడండి హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చినాయి. సో రెండు హ్యాండ్స్ అండి, డబుల్ లేయర్స్, కింద ఒక హ్యాండ్ ఉంది, పైన ఒక హ్యాండ్ ఉంది. ఇప్పుడు ఈ విధంగా లైనింగ్ అనే బ్లౌజ్ పీస్ అనేది ఇలా పెట్టేసుకొని లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, లైనింగ్ అనేది కట్ చేసుకుందాము. లైనింగ్ ప్రకారంగా అటు సైడు కొంచెము ఇటు సైడ్ కొంచెం క్లాత్ అనేది వదిలేసుకొని కట్టింగ్ అనేది చేసుకోవాలండి. ఎగ్జాక్ట్గా ఆ లైనింగ్ ఎంతైతే ఉందో అంతేమైనా కట్టింగ్ అయితే చేసుకోకూడదు. మనం కుట్టిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకోవచ్చు. చూస్తారు కదా, నేను ఈ విధంగా అయితే కట్టింగ్ అయితే చేశాను. సో ఇంకా మిగిలిన మొత్తం యాజ్ it ఈస్గా లైనింగ్ ఈ బ్లౌజ్ పీస్ మీద లైనింగ్స్ పెట్టేసుకొని కటింగ్ చేసుకోవడమే. చుట్టూరు ఒక అర్ధ ఇంచు గ్యాప్ ఉండేలాగా చూసుకొని లైనింగ్ మొత్తం అయితే కట్టింగ్ అయితే చేసేసేయండి. చూడండి, మనం నెక్ అయితే కట్ చేయలేదు, బ్యాక్ పార్ట్లో నెక్ కూడా మనము కట్ చేసుకుందాము. నెక్ అలాగే మనం ఈ డిజైన్ అనేది కట్ చేయలేదు కదా, ఈ డిజైన్ కూడా కట్ చేసుకుందాము.
ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కట్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్లో బాగుంటుంది, లేదంటే కనుక మనకు కొంచెం హెచ్చు తగ్గులు అనేవి వచ్చేస్తాయి అన్నమాట ఫ్రంట్ సైడు. సో అందుకోసము back side front side cut చేసుకున్న తర్వాతనే బ్యాక్ సైడ్ అనేది కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ సైడ్ మొత్తం మన డిజైన్ అనేది రెడీ చేసుకుంటున్నాను. దీనికి కూడా అండి బ్యాక్ ఫ్రంట్ కన్ఫ్యూజ్ లేకుండా ఒక మార్కింగ్స్ అనేవి పెట్టుకోండి, లేదంటే కనుక మనం కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతాము. సో అందులో మనకు బ్యాక్ ఒకేలాగానే ఉంది, ఫ్రంట్ ఒకేలాగానే ఉంటుంది కదా. సో అందుకోసం అందుకు నేను బ్యాక్ అని రాసుకుంటున్నాను ఇక్కడ. ఇది కూడా అంతే అండి, బ్యాక్ అని ఇట్లా రాసుకోవాలి. కన్ఫ్యూజ్ లేకుండా కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది అనమాట, అందుకోసం. సో ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు మనము బ్లౌజ్ పీస్ అనేది కటింగ్ అనేది చేసేసుకున్నాము. సో ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ చేసేసాం కదా, ఇప్పుడు మిగతా blouse back part front part మొత్తం అయితే కటింగ్ అయితే చేసుకుందామండి. ఈ ప్రిన్స్ కట్ బ్లౌజ్లో కూడా మనకు క్లాత్ అనేది చాలా మిగులుతుందండి. స్టిచ్చింగ్ తొందర చేసుకోవచ్చు, అలాగే కటింగ్ తొందర చేసుకోవచ్చు, చాలా మళ్ళీ ఎక్కువ అమౌంట్ కూడా తీసుకోవచ్చు అనమాట, అంత ఈజీగా ఉంటుంది. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి అయితే మనము యాడంటే ఆడ అట్లా కట్ చేసుకోకూడదండి. మనం ఏ విధంగా మనకు నెక్ రావాలనో ఆ విధంగా ఇట్లా పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. అంటే మనకు మామూలు షేప్ ఏ విధంగా పెట్టి కట్ చేసుకుంటామో అదే షేప్లోనే పెట్టేసి కట్ చేసుకోవాలన్నమాట. సో ఇంకా అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఈ విధంగా పెట్టేసుకొని కట్ చేసుకోండి. సో ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. చూడండి ఇట్లా కన్ఫ్యూజ్ అయితే ఉంటుంది అనమాట. సో అట్లా కన్ఫ్యూజ్ లేకుండా మనము పర్ఫెక్ట్గా అయితే స్టిచ్ కటింగ్ అయితే చేసుకుంటే సరిపోతుంది. సో మనం మార్కింగ్స్ పిచ్చుకున్నాం కాబట్టి ఎటువంటి కన్ఫ్యూజ్ అంటూ ఏముండదు. సో ఇది వచ్చేసి ఇది బ్యాక్ పార్ట్ అండి. మనం క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసేసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలి. సో క్లాత్ అనేది మనకు పైపింగ్స్ మిగిలిన క్లాత్ మనం ఏ బ్లౌజులకైనా పైపింగ్స్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనము యాజ్ it is కంటే ఒక అర్ధ ఇంచు చుట్టూరు అర్ధ ఇంచు ఎక్కువ ఉండేలాగా చూసుకొని కటింగ్ అయితే చేసేసుకోండి. మొత్తము ఇది బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇంకొక భాగం కూడా పెట్టాలండి. ఇంకొక ముక్క అనేది ఉంది ఫ్రంట్ సైడ్లోది, అది కూడా పెట్టేసి ఒకటేసారి కటింగ్ అయితే చేసేస్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియో అయితే వస్తుంది, తప్పకుండా చూడండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్లు అడగండి, రెస్పాండ్ అయితే అవుతాను. Thank you for watching.